Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R YouTube channel చూస్తున్న వ్యూయర్స్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకునే వారు సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నాను. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు కూడా ప్రతిరోజు వీడియోస్ వచ్చినప్పుడు ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం కాకుండా మీ ఫ్రెండ్స్ను, ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకునేలా చేయండి. ప్రతిరోజు ఒక అంశంపై మీకు లైవ్లో కానీ లేదా నాన్ లైవ్లో కానీ మీకు వీడియోస్ అందజేయబడతాయి. ప్రతి అంశంపై ఒకరోజు ప్రతిరోజు ఒక అంశంపై పూర్తిగా క్లారిటీగా మీకు వీడియోస్ అందజేయబడతాయి. కాబట్టి ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కేఆర్ పర్సనల్ గైడెన్స్ గ్రూప్స్లో కూడా జాయిన్ అవ్వండి. మీకు ఈ యొక్క సంవత్సరం కౌన్సిలింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు మీకు పర్సనల్ గైడెన్స్ ఇవ్వబడుతుంది. కౌన్సిలింగ్ సమయంలో మీకు పూర్తిగా సహాయం చేయబడుతుంది. జోసా కౌన్సిలింగ్ కావచ్చు, ఎంసెట్ కౌన్సిలింగ్ కావచ్చు. ఆ కౌన్సిలింగ్ సమయంలో మీ యొక్క ర్యాంక్ ప్రకారం సరైన ప్రిఫరెన్షియల్ ఆర్డర్ తయారు చేసి మీకు సహాయం చేయబడుతుంది. మీకు మంచి సీట్లు వచ్చేలా కేఆర్ గైడెన్స్ ప్రోత్సహిస్తుంది, సహాయం చేస్తుంది. వివిధ మెలకువలు కూడా ప్రిపరేషన్ అందజేస్తుంది. కాబట్టి పర్సనల్ గైడెన్స్లో ఇప్పటివరకు జాయిన్ అయిన వారు ఖచ్చితంగా ఇప్పుడు జాయిన్ అవ్వండి. ఈ రాబోయే త్రీ మంత్స్ మీకు చాలా కీలకమైన సమయం కాబట్టి ఈ అవకాశం ఉపయోగించుకోవాలని వ్యూయర్స్ని కోరుతూ, మరి ఈరోజు మనం ఒక అంశంపై డిస్కస్ చేద్దాం. మరి చాలామంది ఈ మధ్యలో ఇంజనీరింగ్ చేసిన స్టూడెంట్స్ యొక్క ప్లేస్మెంట్స్ తగ్గుతున్నాయని మనకు వార్తలు వస్తున్నాయి. అది పెద్ద చర్చగా కూడా అది సాగుతూ ఉన్నది. మరి ఇంజనీరింగ్ సంబంధించి కంప్లీట్ అయిన విద్యార్థుల్లో క్యాంపస్ ప్లేస్మెంట్స్ నిజంగా లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్తో పోల్చుకుంటే కొంత లాస్ట్ ఇయర్ నుంచే రెసిషన్ మూలంగా కొంత ప్లేస్మెంట్స్ తగ్గిన మాట వాస్తవమే. మరి చాలా వరకు దీనికి చాలా కారణాలు ఉండొచ్చు. ప్రధానంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటున్నారు, లేకపోతే ఉక్రెయిన్ వారు కానీ, లేకపోతే ఆర్థిక మాంద్యం అమెరికా దేశానికి సంబంధించి, ఇవన్నీ వివిధ కారణాలు అయినప్పటికీ మరి రాబోయే రోజుల్లో కూడా విద్యార్థులు కొంత టెన్షన్ గురవుతున్నారు. ప్లేస్మెంట్స్ ఉండడం లేదంటే పేరెంట్స్ కూడా వివిధ ఛానల్స్ యొక్క అభిప్రాయాలను బట్టి, అనాలిసిస్ని బట్టి భవిష్యత్తులో కూడా ప్లేస్ ప్లేస్మెంట్స్ ఉంటాయా లేదా మరి ఇంజనీరింగ్ చేయబోయే పిల్లలకు, మరి ఇంతకుముందు లాస్ట్ గడిచిన three four years five years back ఉన్న ప్లేస్మెంట్స్ మళ్ళీ ఆ యొక్క టైం మళ్ళీ పునర్ పునరావృతం అవుతుందా, ఎప్పటిలాగే ప్లేస్మెంట్స్ మళ్ళీ లభిస్తాయా, లాంటి ఎన్నో క్వశ్చన్స్ పేరెంట్స్ యొక్క మధ్యలో మనకు వస్తున్నాయి. మరి కామన్ స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ ఈ విషయంపై కొంత ఆందోళనకు గురవుతున్న మాట వాస్తవం. మరి ప్లేస్మెంట్స్ తగ్గిన మాట వాస్తవమే కానీ ఈ రెసిషన్ అనేది మన అభిప్రాయం ప్రకారం ఎక్కువ కాలం ఉండే అవకాశం లేదు. ఖచ్చితంగా ఒక సిక్స్ మంత్స్ కానీ వన్ ఇయర్ వరకు కానీ మళ్ళీ కొంత ఈ పొజిషన్ అని కొంత తేడా వచ్చి ప్లేస్మెంట్స్ అంటే ఒకపట్ల ఉండకపోవచ్చు, ఒకపట్ల ఒకపట్ల శాలరీస్ ప్యాకేజ్ డిమాండ్ కూడా ఉండకపోవచ్చు. కానీ ప్లేస్మెంట్ విషయంలో మాత్రం ఖచ్చితంగా మళ్ళీ పూర్వపు స్థితి కొంత పెరుగుతుందని మాత్రం తెలియస్తుంది. మరి ఇక్కడ ప్రధానమైన ఇంకో విషయాన్ని డిస్కస్ చేయాల్సుకున్నాం. మరి ప్లేస్మెంట్స్ రావడానికి ఏవేవి కారణాలు అనేది కూడా, రాకపోవడానికి ఏ ఏ కారణాలు ఉన్నాయని కూడా మనం తెలియజేస్తున్నాం, డిస్కస్ చేద్దాం. మరి చాలా వరకు ఇంజనీరింగ్ కాలేజీలో పిల్లలు జాయిన్ అయిన తర్వాత వారు కొంతమంది పిల్లలు సరిగ్గా సబ్జెక్టు చదువుతూ ల్యాబ్ వర్క్ చేస్తూ కొంత కష్టపడుతూ ఉన్నారు, సీజీపీఏ సంపాదిస్తూ ఉన్నారు శిష్య మన సెమిస్టర్స్లో. మరి చాలామంది పిల్లలు కూడా కొంతవరకు ఇంజనీరింగ్లో ఎందుకంటే కొంత కొత్తగా వాతావరణం వచ్చేసరికి కొంత ఎంజాయ్ చేయాలని కూడా పీర్ గ్రూప్స్తో ఉంటుంది. అలాంటి విద్యార్థులు కొంత బ్యాక్లాగ్ సబ్జెక్ట్స్ పెట్టుకోవడం కూడా చేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ మనం ప్రస్తావించాల్సిన అంశం ఏంటంటే, మరి అన్ని టాప్ మోస్ట్ ఇంజనీరింగ్ కాలేజెస్లో కూడా అప్డేటెడ్ స్కిల్స్ కానీ కోడింగ్కి సంబంధించిన కోర్సులు మరి అందుబాటులో ఉన్నాయా లేదా అనేది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. చాలా వరకు కొన్ని కాలేజెస్ కొంతవరకు పిల్లలకు అప్డేటెడ్ కోర్సెస్ నేర్పుతున్నప్పటికీ పూర్తిగా మాత్రం స్కిల్స్ నేర్పడం లేదని మనకు చాలా వరకు కాలేజెస్లో చదివే స్టూడెంట్స్ ద్వారా తెలుస్తూ ఉన్నది. మరి ఆ స్టూడెంట్స్ వివిధ ఇన్స్టిట్యూషన్లోకి వెళ్ళి మళ్ళీ అప్డేటెడ్ కోర్సెస్ కానీ లేదా కోడింగ్కి సంబంధించిన స్కిల్స్ కానీ నేర్చుకుంటున్న సంగతి మనకు గత సంవత్సరం నుంచి కూడా చాలామంది విద్యార్థులు మనతో ప్రస్తావిస్తూ ఉన్నారు. మరి ఇలాంటి సమయంలో మనం లాస్ట్ ఇయర్ కూడా ఎంతోమందికి మనం కొంత గైడ్ చేసి మీకు ఏవైనా కోర్సెస్ అప్డేటెడ్ కోర్సెస్ కావాలంటే లాస్ట్ ఇయర్ కూడా మనం కొన్ని ప్రముఖ సంస్థలు ఉన్నాయి. అలాంటి సంస్థల్లో ప్రధానంగా నెక్స్ట్ వేవ్ లాంటి సంస్థల్లో జాయిన్ అవ్వాల్సిందిగా లాస్ట్ టైం కూడా మనం కొంతమంది పిల్లల్ని దానిపై పూర్తి అవగాహన చేయించడం జరిగింది. మరి ఈ సంవత్సరం కూడా చాలా వరకు వారు ప్రత్యేకంగా ప్రధానంగా Next Wave Institute of Advance Technologies అనే ఒక ఇన్స్టిట్యూషన్ కూడా ప్రారంభించడం జరిగింది. మరి దానికి పూర్తిగా వారు స్కిల్స్ పైన దృష్టి పెట్టి విద్యార్థిని ఫోర్ ఇయర్స్ కోర్సు అంటే మామూలుగా బిట్శాట్తో అనుబంధంగా వీరు ఈ యొక్క కోర్స్ అనేది ప్రారంభించడం జరిగింది, ఈ ఇన్స్టిట్యూషన్ అనేది. మరి దీంట్లో వీళ్ళు ఫస్ట్ ఇయర్ నుంచి ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ నుంచే విద్యార్థులకు అన్ని స్కిల్స్పై పూర్తిగా అవగాహన కల్పించి విద్యార్థి థర్డ్ ఇయర్ ఫోర్త్ ఇయర్ వరకే అద్భుతమైన అప్డేటెడ్ స్కిల్స్ వచ్చేలా వారిని నిష్ణాతులుగా తయారు చేసి మంచి ప్లేస్మెంట్స్ ఇచ్చేలా వాళ్ళు పూర్తిగా దృష్టి కేంద్రీకరిస్తున్నారు. మరి ఇప్పటికే మీకు తెలుసు చాలా వరకు అక్కడ ఇన్స్టిట్యూషన్లో జాయిన్ అయిన పిల్లలకు మంచి ప్లేస్మెంట్స్ కూడా వస్తున్నాయి. ఆల్మోస్ట్ ఇంజనీరింగ్ కంటిన్యూ చేస్తున్న పిల్లలు కూడా చాలామంది మనం కొంతమందికి రెఫర్ చేసాం, దాంట్లో జాయిన్ అవ్వడం జరిగింది, కోర్సెస్ నేర్చుకుంటూ ఉన్నారు. అంటే ఇక్కడ ఇంజనీరింగ్ కంటిన్యూ చేస్తూ అడ్వాన్స్ టెక్నాలజీ కోర్సెస్ కావాలనుకున్నా మీరు దాంట్లో చేరవచ్చు. మరి ఇప్పుడు ప్రధానంగా వారు పూర్తిగా దీనిపైన దృష్టి పెట్టి కంప్లీట్గా అడ్మిషన్స్ అంటే ఒక ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూషన్ లాగానే వాళ్ళు ప్రారంభించారు. కాబట్టి ఎక్కడో మనం వేరే రాష్ట్రాలకు యూనివర్సిటీలకు వెళ్ళి మనకు ఎంసెట్లో కానీ జేఈలో కానీ మంచి ర్యాంకు రాకపోతే ప్రైవేట్ యూనివర్సిటీలో లక్షలు లక్షలు పెట్టే కంటే ఇక్కడ మనకు అందుబాటులో ఉన్న వారి ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయితే వారు పూర్తిగా కూడా అంటే ఖచ్చితంగా హామీ ఇస్తున్నారు. బాగా మన రిజల్ట్స్ కూడా ఉన్నాయి. మనకు లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా మనం చూస్తున్నాం. దాదాపు టూ థౌజండ్ ట్వంటీ నుంచి మంచి రిజల్ట్స్ వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసినప్పటి నుంచి కూడా వస్తూ ఉన్నాయి. కాబట్టి దీని గురించి పూర్తిగా వాళ్ళు అవగాహన పెంపొందించుకోవడానికి మనం గ్రూప్స్లో కూడా మీకు లింక్ పెట్టడం జరిగింది. వాళ్ళకు సెమినార్ నిర్వహిస్తారు. ఆ సెమినార్ అటెండ్ అయ్యి ఆ సెమినార్లో మీరు ప్రతి ఒక్కరు రిజిస్ట్రేషన్ చేసుకుని అటెండ్ అవ్వండి. దాంట్లో మీరు ఒకవేళ సాటిస్ఫై అనిపిస్తే వారు మీకు మళ్ళీ మీతో పర్సనల్గా కూడా మాట్లాడతారు. కాబట్టి ఆసక్తి గల విద్యార్థులు ఎవరైనా ఉంటే రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ వైపుగా ఆలోచించాలని కోరుతూ, ఏది ఏమైనా ఖచ్చితంగా భవిష్యత్తులో ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఏ కాలేజీలో జాయిన్ అయినా, ఎంత మంచి టాప్ ఇన్స్టిట్యూషన్ అయినా ఆ విద్యార్థి అప్డేట్ లేకపోతే, లేదా ఇంజనీరింగ్ చేసి ఆల్రెడీ జాబ్ చేసే ఇంజనీర్స్ కూడా, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కూడా అప్డేటెడ్ నాలెడ్జ్ లేకపోతే ఎన్నో కంపెనీస్ రెడ్యూస్ చేయడం జరుగుతుంది. కాబట్టి రానున్న కాలంలో ఖచ్చితంగా ఈ యొక్క కోర్సుల కోసం మీరు ఇచ్చిన లింకును ఒకసారి రిజిస్ట్రేషన్ను ఆ కాన్ఫరెన్స్కు సెమినార్కి అటెండ్ అయ్యి దానిలో పూర్తి వివరాలు తెలుసుకొని మీకు అనుకూలంగా ఆసక్తిగా ఉంటే దానిలో జాయిన్ అవ్వాల్సింది తెలియజేస్తూ, మరి మరిన్ని వివరాలకు మీకు కూడా త్వరలో మరొక వీడియో ద్వారా అందజేస్తాను. Thank you thank you one and half.